హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
హాయ్ ఆల్, కిచెన్లోకి కొత్త సెట్స్ అనేవి తీసుకొచ్చుకున్నాను. మట్టి పాట్ ఇంకా ఈ ప్యాన్ అనమాట. అగారో వాళ్ళది ఈ ప్యాన్ ఒకటి, క్లే పాట్స్ అనేవి తెప్పించుకున్నాను అనమాట. క్లే పాట్స్ అయితే కనుక సీజనింగ్ చేసి యూజ్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఈ అగారో వాళ్ళది ఈ ప్యాన్, నాకైతే ఇది చాలా చాలా బాగా నచ్చిందండి. ఈ ప్యాన్ వచ్చేసేసి, ఈ ప్యాన్ వచ్చి చాలా చాలా బాగా నచ్చింది. డెప్త్ కూడా ఇంత డెప్త్ ఉందన్నమాట, డెప్త్ కూడా బాగుంది. ఇది అరౌండ్ 1100 పడింది, సో రీజనబుల్ అనుకుంటున్నాను.
యాక్చువల్గా ఈరోజు వీడియో వచ్చేసి మట్టి పాత్రల గురించి ఎందుకు చేస్తున్నానంటే, ఎట్లయినా హెల్త్ బెనిఫిట్స్ గురించి డైట్ అనేది చేస్తున్నాను కదా, ఎందుకు మట్టి పాత్రలో వండుకోకూడదు అని చెప్పేసి మట్టి పాత్రలు అనేవి తెప్పించాను అనమాట. సరే అని చెప్పేసి వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఈరోజు ఈ వీడియోలో మట్టి పాత్రలు యూజ్ ఎట్లా చేసుకోవాలి, మట్టి పాత్రలు వాడటం వల్ల బెనిఫిట్స్ ఏంటి, దాన్ని మెయింటైన్ ఎట్లా చేయాలి, ఈ మట్టి పాత్రల వల్ల యూజేజ్ ఏంటి, దాన్ని ఎట్లా వాడుకోవాలి, దాని హెల్త్ బెనిఫిట్స్ ఎట్లా వస్తాయి మట్టి పాత్రలు వాడుకోవటం వల్ల, దాన్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఎట్లా యూజ్ చేసుకోవాలి, ఎట్లా వాష్ చేయాలి అనేది ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఈ మట్టి పాత్రలు అనేవి పాతకాలం నుంచి వాడుతూ వచ్చేవారు కదా, అమ్మమ్మలు తాతయ్యలు ఇట్లా. పాతకాలంలో మ్యూజియంలో ఉన్న వస్తువుల్లో కూడా ఈ మట్టి పాత్రలు అనేవి ఉంటాయి. నేను యాక్చువల్గా షిరిడి వెళ్ళినప్పుడు ఇట్లాంటి ప్లేసెస్లో చూశాను అనమాట మట్టి పాత్రలు, చెక్క గెరిట్లు ఇట్లాంటివి. వీటిల్లో వాడటం వల్ల యూజేజ్ ఏంటంటే, అంటే దీని బెనిఫిట్స్ ఏంటంటే, మట్టి పాత్రలో వండటం వల్ల మైక్రో న్యూట్రియంట్స్ అనేది దాంట్లోనే ఉండిపోతాయి అన్నమాట. అంటే మనం ఏ కూరగాయలు వాడినా, పప్పు వాడినా, ఏది చేసినా సరే దాంట్లో హెల్త్ బెనిఫిట్స్, ఆ వెజిటేబుల్స్లో ఉన్న పోషకాలు అస్సలు పోవు. 95% దాంట్లోనే రిటైన్ అవుతాయి అన్నమాట. అందుకని చెప్పి న్యూట్రియంట్స్ ఉంటాయని చెప్పేసి మనం వండే కూరగాయలువి అన్నిటివి ఈ మట్టి పాత్రలో అనేది వండుతారనమాట. మట్టి పాత్రలో వండితే ఫుడ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, దాంతోపాటు తొందరగా వంట అనేది అయిపోతుంది అనమాట. దీంట్లో హీట్ ఎందుకంటే ఎక్కువ రిటైన్ అవుతుంది అనమాట. అంటే హీట్ మనం హై ఫ్లేమ్లో పెట్టినా సిమ్లో పెట్టినా సరే మట్టి పాత్ర వేడెక్కటానికే చాలా టైం పడుతుంది. దాని తర్వాత ఆ హీట్ అనేది దాంట్లో ఉండిపోతుంది కాబట్టి తొందరగా కుక్ అవుతుంది అనమాట. ఏ వంట అయినా సరే తొందరగా కుక్ అయిపోతుంది. సో ఫాస్ట్ కుకింగ్ కూడా అవుతుంది అనమాట దీంట్లో. ఈ మట్టి పాత్రలు ఎలా చూస్ చేసుకోవాలి, మనం మట్టి పాత్రలు వెనకాల కొట్టామనుకోండి, హ్యాలో సౌండ్ వచ్చిందనుకోండి కొంచెం గట్టిగా, అప్పుడు అది గుడ్ అన్నట్టు. లేదు కర్ కర్ అని సంథింగ్ సౌండ్ లాగా వచ్చిందనుకోండి, అది కొనొద్దు, అంటే పలసగా ఉన్నట్టు. ఎక్కువ మందంగా ఉందనుకోండి మనం ఎక్కువ కొంచెం కాలం వాడచ్చు. అదే పలసగా ఉందనుకోండి తొందరగా క్రాక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
దీన్ని సీజనింగ్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. యాక్చువల్గా నేను చిన్న చిన్న క్లిప్స్ అనేది తీసాను కదా, ఇది చూపిస్తున్నాను కదా. ఇట్లా మట్టి పాత్రల్ని ఇట్లా నీళ్ళల్లో వేసిన తర్వాత బబుల్స్ అనేవి వస్తున్నాయి చూడండి. వీటిల్లో ఉన్న ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫిల్ అయిపోతాయి అన్నమాట. మట్టి పాత్రలు తీసుకొచ్చిన తర్వాత ఆ రోజు రాత్రి నానబెట్టేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనేది తీసేయచ్చు అనమాట. అంటే 12 to 24 hours మన ఇష్టం, ఎంతసేపు అయినా నానబెట్టచ్చు. అట్లా నానబెట్టకుండా అయితే అస్సలు వండకూడదు. నానబెట్టిన తర్వాతే యూజ్ చేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ తీసిన తర్వాత దాన్ని జస్ట్ లైట్గా స్క్రబ్బర్తో స్క్రబ్ చేసేయాలి. అంటే స్టీల్దో లేకపోతే పీస్ లాగంటిది కాదు, మామూలు స్క్రబ్బర్ ఉంటుంది కదా స్మూత్గా, దాంతో స్క్రబ్ చేసేసి లేకపోతే నీళ్ళతో అయినా కడిగేసేయచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ సీజనింగ్ వచ్చేటప్పటికల్లా బియ్యం కడిగిన నీళ్ళు కానీ లేకపోతే కూరగాయలు వేస్ట్ ఉంటుంది చూడండి, ఆ కూరగాయలు వేస్ట్తో అయినా సరే మనం బాయిల్ చేయొచ్చు. లేదు అంటే కనుక నేనైతే బియ్యం వేసాను అనమాట, కొంచెం బాయిల్ అవుతుందని. నేను బియ్యం ఉడికేసిన నీళ్ళు అయితే తీయలేదనమాట, బియ్యం కడిగిన నీళ్ళు. సో అందుకని చెప్పేసేసి నేనైతే కనుక కొంచెం బియ్యం వేసుకుంటున్నాను. అట్లనే కూరగాయలు వేస్ట్ అంటే కుకుంబర్ పీలు, పుచ్చకాయ పీలు ఇట్లా వేసుకుని అయితే నేను బాయిల్ చేసుకున్నాను అనమాట. ఈ బాయిల్ చేసుకునేది ఎందుకు అంటే జస్ట్ దాన్ని ఆ మట్టి పాత్ర అనేదాన్ని కొంచెం గట్టిపరస్తానికి, ఇంకా దాంట్లో ఉన్న స్మెల్ ఉంటుంది చూడండి, మట్టి స్మెల్ అట్లా అంతా కూరకు పట్టకుండా ఆ స్మెల్ అంతా పోవటానికి మొత్తం బాయిల్ చేస్తామన్నమాట. ఇట్లా మొత్తం తెరిలిన తర్వాత మనం ఇది అనేది ఈ నీళ్ళు దీంట్లోనే ఉంచేసేసి మొత్తం ఆరిపోయిన తర్వాత ఈ కంటెంట్ దీంట్లోనే అప్పుడు అది తీసేసి వాష్ చేసుకోవాలన్నమాట. ఇట్లా సీజనింగ్ చేసుకోవటం వల్ల మనకి ఇది నాన్ స్టిక్ లాగా కూడా యూజ్ అవుతుంది. అంటే మనం ఏ వండినా సరే దాన్ని స్టిక్ అవ్వదన్నమాట. ఈ స్మెల్ అనేది అంతా పోయి నాన్ స్టిక్ లాగా యూజ్ అవుతుంది మట్టి పాత్ర అనేది మన కోసం. మట్టి పాత్ర కడిగేసిన తర్వాత బయట ఎండలో కానీ లేకపోతే ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టేయండి. ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం వేడి చేసి గోరువెచ్చగా దాన్ని టిష్యూ పేపర్తో మొత్తం రబ్ చేసేసుకున్నాను అనమాట. నేనంటే సీజనింగ్ ఆయిల్ మొత్తం అప్లై చేసేసాను కుండకి. ఈ కుండకి ఆయిల్ మొత్తం అప్లై చేసేసిన తర్వాత ఇది మొత్తం నీట్గా పీల్చేసుకుంటుంది ఆయిల్ మొత్తం. ఆయిల్ మొత్తం పీల్చుకున్న తర్వాత ఇట్లా డ్రై డ్రైగా అయిపోతుంది చూడండి. ఈ రకంగా ఆరటానికి పక్కన పెట్టేసిన తర్వాత నెక్స్ట్ డే నుంచి మీరు యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో మీరు ఫ్రైస్ వండుకోవచ్చు, లేదు పెరుగు తోడేసుకోవచ్చు, కూరలు వండుకోవచ్చు. కానీ డీప్ ఫ్రై అనేది అస్సలు చేయకూడదు, ఎందుకంటే హైలో పెడితే కనుక ఇది బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. ఈ రకంగా అయితే మట్టి పాత్రని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొకటి వచ్చేసేసి టిప్స్ క్లీనింగ్ చేయటం కోసం. ఇప్పుడు మనం క్లీన్ చేసేటప్పుడు దీనికి సోప్ అనేది యూజ్ చేయొద్దండి, ఎందుకంటే సోపు స్క్రబ్ యూజ్ చేస్తే కనుక దాంట్లో చిన్న చిన్న హోల్స్ ఉంటే ఆ సబ్ అనేది వెళ్ళిపోయి మొత్తం అంతా పట్టేస్తుంది కాబట్టి సోప్ యూజ్ చేయకండి. అదే లిక్విడ్ యూజ్ చేశారనుకోండి, లిక్విడ్ కొంచెం వేసుకుని దాంట్లో డైల్యూట్ చేసేసి మామూలుగా స్క్రబ్తో స్క్రబ్ చేసేసి ఇంకా క్లీన్ వాటర్ వెంటనే వాటర్తో వాష్ చేసేయండి. మళ్ళీ పక్కన పెడితే కనుక ఆ లిక్విడ్ కూడా దానికి పట్టేస్తుంది. సో అట్లా కరెక్ట్ కాదు కాబట్టి ఏదైనా అబ్జర్వ్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మట్టి పాత్రకి మీరు అట్లా వాష్ చేయగానే తొందరగా వాటర్ కింద ట్యాప్ కింద పెట్టేసి క్లీన్ అయితే చేసేసుకోండి. పాతకాలంలో అయితే కనుక మీకు గుర్తుందా, అమ్మమ్మలు వీళ్ళు బూడిదతో బాగా స్క్రబ్ చేసి కడిగేవారు అనమాట. ఇప్పుడు మనకు బూడిద దొరకదు కాబట్టి మన ఆప్షన్ ఇదే కాబట్టి ఈ రకంగా వాడుకోవాలి. లేదు 1 వీక్ ఒకసారి మీరు లెమన్ ప్లస్ సోడా కూడా వేసుకుని బాయిల్ చేయొచ్చండి. వాటర్ బాయిల్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ యాజ్ యూజువల్ పారబోసేసి దాన్ని మళ్ళీ ఆరబెట్టుకుని మీరు వాడుకోవచ్చు, మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని. యాక్చువల్గా ఇట్లా చేయటం వల్ల ఏమవుతుందంటే దీంట్లో ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది ఏమీ రాకుండా, కుండ కదా ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది కదా, అట్లా రాకుండా మనకు హెల్ప్ అవుతుంది అనమాట. ఇంకా ఈ కుండ ఎన్ని రోజులు వాడాలి అనేది మనం రెగ్యులర్గా కనుక వాడుతూ ఉంటే ఒక 2 years పాటు అయితే వాడుకోవచ్చండి. లేదు అప్పుడప్పుడు వాడుతూ ఉంటే 4 years. యాక్చువల్గా మీకే అర్థమైపోద్ది, కుండలో టేస్ట్ మారిపోద్ది ఒకవేళ కనుక కుండ పాడై ఉంటే కనుక. లేదు అంటే కనుక మీకు లీకేజ్ ఎక్కడైనా స్టార్ట్ అయితే కనుక అప్పుడు కూడా ఆ కుండ తీసేయాల్సి వస్తుంది అనమాట. సో మట్టి పాత్రలు యూజ్ చేసేటప్పుడు మనం వండేటప్పుడు కూడా గెరిటెలు అవన్నీ జాగ్రత్తగా యూజ్ చేయాలి. నాలాంటి దానికైతే కనుక టంగ్ టంగ్ అని కొడతా ఉంటాను. సో నేనైతే ఇంకా కేర్ఫుల్గా యూజ్ చేయాలన్నమాట. సో ఇదండి మట్టి పాత్రని వాడేది, యూజ్ చేసుకునేది, జాగ్రత్త పరిచేది. ఇట్లా చేసుకుంటే కనుక మట్టి పాత్రలు మన హెల్త్ బెనిఫిట్స్ అనేవి మనకి న్యూట్రియంట్స్తో మనం ఫుడ్ అనేది తీసుకుని తినచ్చు అనమాట. ఈ రకంగా మట్టి పాత్రలు వాడుకుంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా వస్తాయి. ఈ వీడియో చేయటానికి కారణం అయితే కనుక హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి అని చెప్పేసి మట్టి పాత్రలో నేను తెచ్చుకున్నాను కాబట్టి మీకైతే చూపిస్తున్నానండి. Thanks అండి. మన ఛానల్ అయితే కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, subscribe. ఇంకా నెక్స్ట్ వీడియో నుంచి నేను ఓన్లీ డైట్ రెసిపీస్ పెట్టాలనుకుంటున్నాను, వేరే ఏది నాన్ కంటెంట్ డైట్ కాకుండా పెట్టకూడదు అనుకుంటున్నాను. ప్లీజ్ కమెంట్లో చెప్పండి ఏది పెట్టాలి, ఓన్లీ డైటే పెట్టనా లేకపోతే కనుక వేరేవి కూడా వీడియోస్ పెట్టచ్చా అనేది. Bye bye.